Friends, welcome back to the Shashi Shiva brother vlogs. ఈరోజు అయితే మనం మా చింతకాని చింతకాని ఇది ఏంద్రా ఇది పెద్ద మునగాల అనమాట. చింతకాని కాదు, సారీ, పోయి పోయి అలవాటు అయిపోయింది అనమాట. సో ఇక్కడైతే చేపలు పడుతున్నారని మా బాబాయ్ వాళ్ళు మమ్మల్ని పిలిచారు. సో ఇక్కడ అన్నా సో ఇక్కడ చేపలు పడుతున్నారని అయితే పిలిచారు వాళ్ళ చెరువులో అయితే. ఇదైతే చేపల చెరువు. మరి ఇప్పుడు అదైతే మొత్తం అయితే ఎండిపోయింది. ఆల్రెడీ చేపలన్నీ పట్టేశారంట. అడుగు బొడిగా ఏమైనా ఉంటే మనం ట్రై చేద్దామని వచ్చినాం. సరే చూద్దాం, ఒకవేళ పడితే వీడియో అంతా నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఒకసారి చుట్టూ వ్యూ అయితే ఒకసారి చూసేసుకోండి. ఇది మొత్తం చెరువే, మొత్తం ఎండిపోయింది. కాకపోతే ఇగో ఆల్రెడీ మళ్ళీ గోయలు తీస్తున్నారు ఇక్కడ స్పెషల్గా. చూసుకోండి, మస్తు ఉంది మొత్తం. అంటే ఒక నాకు తెలిసి నాకైతే ఒక బీచ్ వ్యూ, బీచ్ వైబ్స్ అయితే కనిపిస్తున్నాయి నాకు. ఇంకా మా వాళ్ళు రావాల్సిన వాళ్ళు ఉన్నారు. సో ఇదైతే వాటర్ మస్తున్నాయి. అన్న, అక్క, సోని, మా తమ్ముడు ఆల్రెడీ బాబాయ్ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. సో ఇక్కడ మా బండ్లు ఇక్కడ పెట్టేసినాం. ట్యూబులు కూడా తెచ్చుకున్నాం అనమాట. అయ్యో ట్యూబులు ఇక్కడ ఉన్నాయి. సో అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు పడుతుంది ఫ్రెండ్స్, మామూలు లేదు ప్రస్తుతానికి పరిస్థితి. నీకు నా కాళ్ళు ఆల్రెడీ సగం సగం లోతుకు దిగబడతా ఉన్నాయి. అయినా వెళ్తున్నాను. ఏవో చెప్పింది ఏంది, అగో దిగబడ్డదా? ఇంకో ఈడ ఒక చేప ఫ్రెష్గా చేప దొరికింది నాకు. ఇగో దాంతో చేపల కరేబారాలు అయితే మస్తు కనిపిస్తున్నాయి అనమాట. ఎటు చూడు ఇవే కనిపిస్తున్నాయి. రకరకాల చేపలన్నీ చచ్చిపోయి ఇక్కడ పడిపోయి ఉన్నాయి కలేబరాలు. చూసుకున్నట్టయితే చూడండి, ఎటు చూడు ఇవే కనిపిస్తున్నాయి అనమాట చేపల కరేబరాలు. పెద్ద పెద్ద చేపలు. అన్నా తెడ్డా ఒక నిమిషం, ఏ పక్షి ఏ చూసుకోండి, ఇవన్నీ చేపలే అనమాట. చచ్చిపోయి ఉన్నాయి ఇవన్నీ. అంటే చచ్చిపోయిన చేపలు ఇవి మొత్తం ఇవే, ఇవన్నీ మొత్తం చేపలే చూసుకున్నట్టయితే. వామ్మో ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఇవన్నీ చేపలే అనమాట. ఎవరు తినలేదు ఇవన్నీ. ఇవన్నీ స్మెల్ వచ్చేస్తున్నాయి చేపలన్నీ. ఇప్పుడు చూసుకోండి, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చాలా. ఇవన్నీ రకరకాల వెరైటీ చేపలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఏమంటారో వీటిని, గండెలు అనుకుంటా. మీకు బొచ్చ చేపలు అయితే ఉన్నాయి. మరి ఎండబెట్టుకొని తింటారా లేకపోతే ఏం చేస్తారా అనేది తెలియదు మనకి. ఫ్రెండ్స్ మా వాళ్ళు బోట్ షికార్ అయితే చేద్దాం అనుకుంటారు కానీ ఇక్కడ బోట్ లేదు.
అటు అన్నయ్యకి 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 అన్నయ్యకి
సో మా వాళ్ళు తెడ్డు అయితే ఎక్కుతున్నారు.
నువ్వు అన్నయ్యకి వెళ్ళిపో.
ఏం కాదక్క, నేనున్నాగా, కానీ సైడ్ కూర్చో,
ఆ సెల్లు అట్టి ఆ అన్నయ్య వాళ్ళ కాడికి పోను. అరే
ఇప్పుడు మా వాళ్ళు అయితే లోపల బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూసుకోండి, ట్యూబులు మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళు. ఊరే వాడు చూడు,
అరే మై నువ్వు ఇటారా
మా వాళ్ళు అయితే మా వాళ్ళు ఎంజాయ్ చేయట్లేదు. బోటనా ఎప్పుడు మీరు రండిరా బాబు, ఫస్ట్ ఇటు రండిరా.
అరే
వాళ్ళు ఆల్రెడీ సగం దూరం పోయారు. సోనీ ఏంది సోనీ రివ్యూ చెప్పరా, ఏంది సిచ్యువేషను?
ఇప్పుడు తీసుకున్న రివ్యూ అయితే మన వాళ్ళని మంచిగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు వాళ్ళు తెడ్డేసుకొని నీట్గా. సో ఈ సండేనైతే మేము ఇలా ఎంజాయ్ చేద్దాం అనేది ఫిక్స్ అయ్యి వచ్చాం ముందే. సో మా వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా తమ్ముడు వాళ్ళు ఏం ఫిషింగ్ చేస్తారు. సరే చూద్దాం ఫిష్ పడతాయా లేవా అనేది. వీళ్ళైతే కుప్పలు కుప్పలు ఏడబడితే ఆడ పడేసారు చేపలు. ఇగో మంచిగా నీట్గా ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళు. సిచ్యువేషన్ అయితే చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్, మొత్తం దిగబడుతుంది అనమాట. ఇప్పుడు మా వాళ్ళ కోసం నేను రిటర్న్ అయితే వెళ్తున్నాను అనమాట. సో మా వాళ్ళు అయితే వెనక పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మనమైతే వాళ్ళని వెళ్ళి తీసుకొని వచ్చేద్దాం. నేను కూడా దిగబడుతున్నాను. అంబో చూడండి రచ్చ రచ్చగా ఉంది ఫ్రెండ్స్, ఘోరమైన సిచ్యువేషన్ అనమాట. చాలా లోతుకైతే దిగబడుతున్నాయి చూడండి, మస్తు లోతుంది నాయన. అంబో చాలా సిచ్యువేషన్ చాలా ఘోరంగా ఉంది. కేవలం మీకోసమే నేను ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఈత కొడతామా లేకపోతే ఏం చేస్తామా అనేది తెలియదు. సో చేపలు కూడా పడదామనే ఉంది. సరే పడితే అయితే మాత్రం ఖచ్చితంగా మీకు పడేది వీడియో అయితే తీసి చూపించడమే నా లక్ష్యం ఇవాళ. ఆడు చూడు మహేష్ గాడు ఎలా ఈత కొడితే ఎలా తెడ్డేసుకొని వస్తున్నాడో. దగ్గర రారా మహి, మంచిగా ఎంజాయ్ చేస్తున్నావుగా, షర్ట్ వేసుకోవాల్సింది కొంచెం. బాగా ఎంజాయ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ టైం ఒకసారి నేను వీడియోలో ట్రాక్టర్ తోలింది పెట్టినా కదా, మావాడే తీటరాజా, ప్రయోగాలన్నీ మావాడే చేస్తాడు. ఇంకా మా వాళ్ళు అక్కడ చాలామంది వచ్చారు మన వాళ్ళందరూ. సో వీడైతే తెడ్డేసుకుని వస్తుండు. సోనీ ఇక్కడ టూ వేసుకొని నించొని ఉంది, బాబాయ్ వాళ్ళు అక్కడ వెయిటింగ్ చేస్తున్నారు. ఓ వాడు చూడు ఘోరమైన ప్రయోగం అయితే చేస్తున్నాడు. అరే ఏం చేస్తున్నారు అరే, ఎవర్రా మీరంతా, ఎక్కడికి వెళ్ళి వచ్చారా? లేదు అవసరం లేదు, ఈ తెడ్డేసుకొని ఇప్పుడు మనం అయితే లోపలికి అయితే పోతున్నాం. సరే చూద్దాం.
నేను కూడా ఎక్కుతున్నాను.
వీడు ముగ్గురం పోదాం,
ఆ.
ముగ్గురం పోదాం బా. నీట్గా ఎంజాయ్ చేస్తారు. ఎట్లయింది అక్క? ఇక్కడ కూడా చేపలు పడతారు చాలామంది నీట్గా. మరి చేపలు పడ్డాయో లేదో తెలియదు. మంచిగా తెడ్లు. ఇక మా తమ్ముడు ఇక్కడ ఉన్నాడు ఇంకో తెడ్డు మీద. సో జీవన్ అన్నాడు. చేపలు అయితే ఇప్పుడు వలేసాం అనమాట. అంటే మనకి సరిగా వల వేయటం రాదు, గుంజుతున్నా నేనే. ఆ వల అయితే గుంజుతున్నాం. సో వల గుంజుకుంటా చేపలు అయితే లాక్కుంటా ఒడ్డుకైతే వచ్చినాం అనమాట. సో మా బాబాయ్ వాళ్ళ దగ్గర చేపలు ఉన్నాయి. సో మనం అప్పుడైతే అయితే తీసుకుందాం. సంచి బత్తా పట్టుకొచ్చిన నేనైతే డైరెక్ట్. ఎంజాయ్ వాళ్ళు చేస్తుర్రు. ఈడేమో సోనియా వాళ్ళు ఉన్నారు, ఆడేమో మా బాబాయ్ వాళ్ళ పిల్ల పిల్లగాడు లిఖితగాడు ఉన్నాడు, ఇక్కడేమో వీళ్ళందరూ ఉన్నారు, మనోజ్ గాడు, శివగాడు, వంశీగాడు, అటు మా తమ్ముళ్ళు యశ్వంత్ అక్కడ ఉన్నారు, బాబాయ్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
సో మనం ఇక్కడికైతే పోదాం. దానికైతే ఈ బడ్డే అనమాట. మళ్ళీ మా వాళ్ళు వేస్తున్నారు వల. సో మనం ఏం చేయాలంటే వల వేసి అటొక్క అటొకళ్ళు ఇటొకళ్ళు లాక్కుంటూ గుంజుకుంటూ పోవాలన్నమాట దాన్ని. సో దాన్ని గుంజుకుంటూ పోవడం వల్ల మా అటు నుంచి ఒకళ్ళు ఎదురుగా ఒకళ్ళు అల్లిస్తే దాంట్లో పడతాయి అనమాట. ఇప్పుడు అవన్నీ ప్రాసెస్ అంతా వీడియో తీద్దామంటే మా వాళ్ళందరూ ఇగో అక్కడ నలుగురు, ఇక్కడ ఇద్దరు, ఇక్కడ నలుగురు, ఇక మొత్తం ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. ఎప్పుడు వాటర్ జోన్ లాగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. సరే నేనైతే లోపలికి పోతా, ఇంకేం ఆలస్యం చేయకుండా. మా వాళ్ళు ఇప్పుడు మళ్ళా అంటే వాళ్ళంతా మనలో రౌండ్ ఒక రౌండ్ తిప్పుకుంటూ వచ్చినాం అనమాట. సో ఇగో ఇక్కడ ఎడ్జ్కి ఇక్కడ పెట్టింది చూసిండ్రా, ఇగో ఇదంతా ఇట్లా అట్లా రౌండ్ వేసిండ్రు అనమాట మా వాళ్ళు. ఆడ ఆడ పెట్టిర్రు మళ్ళీ ఎండింగ్. సో చేపలు ఉన్నాయా లేదా అనేది చెకింగ్ అయితే చేస్తున్నారు. చూడండి ఎట్లుందో పొజిషన్ వచ్చేసి. ఇక్కడ కూడా ఎండిపోయిన చేప పెద్ద పెద్ద మొత్తం చేపలే ఉన్నాయి. సో ఇప్పుడు వలన అయితే వీళ్ళు నెడుతున్నారనమాట. సో నెట్టిన తర్వాత దీని లోపల చేపలు ఉన్నాయా లేదా అనేది ఇప్పుడు మనకి తెలిసిపోద్ది. ఈ చివరికి ఎడ్జ్కి వచ్చిన తర్వాత దాని లోపల చేపలు ఉన్నాయా లేదా అనేది కింద నుంచి అడుగు నుంచి చూడాలన్నమాట. మనకేం చూడడం రావట్లేదు. సో దానివల్ల చేపలన్నీ పోతున్నాయి. తెల్ల చేప అయితే ఒకటి పడ్డదనమాట, పెద్దగా ఉంది, బాబాయ్ చేతిలో ఉంది. కనిపిస్తుందో లేదో మీకు. జూమ్ చేయాలనుకుంటే దీంట్లో స్టెబిలైజేషన్ పెట్టినాం అనమాట. బయటకు వచ్చాక ఎలాగో చూపిస్తాం మీకు. జాగ్రత్తగా వేసాం. తెల్ల చేప మస్తు పడ్డది అది. ఇప్పుడు నెక్స్ట్ అటు మూద్దామా? ఇట్లనే చెక్ చేసుకుంటా చెక్ చేసుకుంటా రావాలా. మళ్ళీ ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ చిన్న గ్యాప్లో ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్లో ఉన్నాయన్నమాట ఫిషెస్ అని. ఇప్పుడు మనం అది అది మూవ్ చేస్తూ ఉంటే దాంట్లోకి వెళ్ళి చేపలు బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. చెక్ చేసుకుంటా చెక్ చేసుకుంటా లోపలికి రావాలి. మా తమ్ముడి గాడైతే తెల్ల చేప పట్టిండంట, చూపిస్తా అంటాడు. అది జంపు బయటికి బయటకు వద్దామని చూస్తాను దాని అమ్మమ్మ. వద్దొద్దు చూపి మాకులే, నేను చూస్తాను బయటికి. అరే వేసే దాంట్లో వేసే దాంట్లో వేసే. బ్యూటిఫుల్ సన్సెట్ అనమాట. ఈ చేపలు నన్ను బెది భయపెడుతున్నాయి అనమాట. దాంట్లో ఉన్న రెండు మూడులే కానీ బ్యూటిఫుల్ సన్సెట్. అక్కడైతే చాలా ట్రాక్టర్లు ఉన్నాయన్నమాట. సో అదంతా మళ్ళీ తోగుతున్నారనమాట చెరువు అనేది. సో చూడండి, ఇంకా వీళ్ళు మంచిగా వీళ్ళు ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. నేను మాత్రం ఎంజాయ్ చేయడానికి అయితే రాలేదు. సో చేపలు పట్టడానికే వచ్చినాం మనం, చేపలే పడుతున్నాం మనం. ఇంకా ఎంజాయ్ గింజాయ్ ఏం చేయట్లేదు. వీళ్ళు వచ్చిర్రు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు, ఎంజాయ్ చేయడానికి వచ్చారు వీళ్ళైతే మంచిగా చేసుకొని. పడ్డది చుక్క పాంప్లెట్ చూసుకోండి, చుక్క పాంప్లెట్ వడ్డు మీద ఎత్తారా చేతికి ఎత్తారా?
మంచిది, ఇది ఆగదు.
ఆగదా? ఒక నిమిషం.
నీకు ఇంతంతే ఉంది, ఆగట్లేదు, అసలు ఆగట్లేదు. చేపలు చేపలు అయితే పట్టినాం అనమాట. మా వాళ్ళు ఎవరు వీడియో తీయడానికి రాలేదు, సో నేనే వీడియో తీసుకున్నా, నేనే చేపలు పట్టినా. ఇప్పుడే అందరు గ్యాంగ్ అంతా పైకి ఎక్కిర్రు. వచ్చేటప్పుడు ఒక రెండు కేజీలు జామకాయలు తెచ్చుకున్నాం అనమాట. ఇప్పుడు వాటినే తింటున్నాం ఎనర్జీ కోసం. సో చేపలు ఏమేమి పడ్డాయి అనేది ఇప్పుడు అయితే మీకు చూపిస్తాను నేను క్లియర్గా. అయితే వీడియో తీయలేదు ఏమనుకోకండి. చేపలు చూసుకోండి ఫ్రెండ్స్, ఇవే పడ్డాయి అనమాట. దగ్గర దగ్గర రెండు కేజీలు ఉంటాయి. పట్టిన మేము అందరం అనమాట. మా బాబాయ్, మా తమ్ముళ్ళు అందరూ పట్టిరు, బాబాయ్లు అందరూ పట్టినాం, అందరం కలిసి పట్టినాం అనమాట. అందరం కలుతాలా.
బాబాయ్ మిగతాగా అన్నాలా ఆడు మొత్తం చెప్పుకొని తీసుకొచ్చి.